రోజండి అలా యోబు ఉన్నాడు. అలా యోబు ఉంటే యోబు గారికి ఒక సమాచారం వచ్చింది. ఏమన్నాడు? యోబు గారు, నీ ఏడు వేల గొర్రెలు ఒకే రోజు చచ్చిపోయాయ్యా. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనం ఇంగ్లీష్లో ఏముంటుందంటే, he shaved himself and worship the Lord. గొరిగించుకుని సాగిలపడ్డాడు. తెలుగు ట్రాన్స్లేషన్. ఇంగ్లీష్లో he shaved himself and worship, చక్కగా షేవ్ చేసుకుని దేవుణ్ణి ఆరాధించడం మొదలెట్టాడంట. ఇది ఇన్ని ప్రశ్నలు వచ్చినప్పుడు ఇది యోబు గారు నీ ఏడు వేల గొర్రెలు ఒకే రోజు చచ్చిపోయాయ్యా అని అనగాను, యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి, నాకు లేమి లేదు, కొండలలో లోయలలో యెహోవా నా కాపరి. అందరూ చప్పట్లు కొట్టచ్చు. అరణ్యములో సముద్రములో యేసయ్య నా ఊపిరి, యెహోవా నా కాపరి, ఆ నాకు లేమి లేదు, కొండలలో లోయలలో యెహోవా నా కాపరి, అరణ్యములో సముద్రములో యేసయ్య నా ఊపిరి. జై బలో యేసు మహారాజుకే. వినపడలా గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక్కడ పాటలు పాడుతాను ఉన్నాడు. ఇంకోటి వచ్చాడు, ఇంకోటి వచ్చి యోబు గారు నీ మూడు వేల ఒంట్లోకి ఎర్ర చచ్చిపోయాయ్యా అని అనగా, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా హల్లెలూయా యెహోవా. జై బలో యేసు మహారాజుకే. ఇదంతా ఎప్పుడు అన్నీ పోయినప్పుడు యోబు గారు ఇంకేంట్రా అన్న, నీ వెయ్యేట్లోకే రోజు చచ్చిపోయాయ్యా అన్నాను. రాజులకే మహారాజువు కృప చూపే ఆ నడిపించే నజరేయుడా కాపాడే. జై బలో యేసు మహారాజుకే. అయ్యా నీ ఐదు వందల ఆరు గాడిదలు ఒకే రోజు చచ్చిపోయాయ్యా అని అనగానే హల్లెలూయా స్తుతి మహిమ. అందరూ పాడొచ్చుగా గట్టిగా. ఆ హల్లెలూయా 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జై బలో యేసు మహారాజుకే. చెప్పాలి, గట్టిగా చెప్పండి, పూర్ణ బలంతో చెప్పండి జై. యోబు గారు ఆస్తి అంతా పోయింది, ఇంకేముంది? ఏమీ లేదు, బూడిద, ఏమి లేదు. ఆస్తి కాదయ్యా, నీ కడుపును పుట్టిన పది మంది పిల్లలు ఒకే రోజు చచ్చిపోయారయ్యా. పాడెద హల్లెలూయా, సద పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. సద పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. జై బలో యేసు మహారాజుకే. చచ్చిపో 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 రాదా. ఎవరు మళ్ళా చెప్పండి, ఎవరు? అసలు చూడండి అయ్యగారు, అయ్య బాబోయ్, ఇదే సూపర్ రివైవల్ ఇది. చచ్చిపో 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 రాదా. అసలు యోబు గారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేద్దాం. యోబు గారు, అసలు నీ ఏడు వేల గొర్రెలు నీకు గుర్తురాలదా? గుర్తురాలా. మూడు వేల ఒంట్లు గుర్తురాలా? గుర్తురాలా. వెయ్యి ఎట్లన్నా గుర్తురాలా. ఐదు వందల ఆడికి గుర్తురా. నీ కడుపును పుట్టిన పది మంది పిల్లలు గుర్తురా. మరి నీకేం గుర్తొచ్చిందయ్యా? నా విమోచకుడు సజీవుడు అన్నమాట నాకు గుర్తు. ఆ మొదట నా స్థితి కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి పొందుతాను. ఏంటి ధైర్యం? నా భక్తి నాకు ధైర్యం పుట్టిస్తుంది. అమ్మా, ఏడు వేల గొర్రెలు పద్నాలుగు వేల గొర్రెలు అయ్యాయి, మూడు వేలు ఆరు వేలు అయ్యాయి, వెయ్యి రెండు వేలు అయ్యాయి, ఐదు వందల ఆడిగాడిదలు వెయ్యి, పది మంది పిల్లలు ఇరవై మంది అయ్యారు. పది మంది యేసుతో ఉన్నారు, పది మంది యోబుతో ఉన్నారు. అందుకే ఈ మధ్యాహ్నం మనం ధైర్యంగా మాట చెప్పేద్దామా? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ప్రభువాత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె పాడేదన్. ప్రభువాత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె పాడేదన్, పాడేదన్, పాడేదన్. నేను దావీదు వలె పాడేదన్, పా నేను దావీదు వలె పాడేదన్. ప్రభు ఆత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె ఆడేదన్. ప్రభు ఆత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె ఆడేదన్, ఆడేదన్, ఆడేదన్. నేను దావీదు వలె ఆడేదన్, ఆడేదన్. అందరూ నేను దావీదు వలె ఆడేదన్. ప్రభు ఆత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె పాడేదన్. ప్రభు ఆత్మ నాపై వచ్చినందున నేను దావీదు వలె. జై బలో యేసు మహారాజుకే. పక్కన వాళ్ళు హై ఫై ఇచ్చి చెప్పండి, అసాధ్యమేది లేదు అని చెప్పండి.